తెలంగాణ ఆడపిల్లల సమానత్వ సమాఖ్య T A S S సరూర్నగర్ మండల్ ఆధ్వర్యంలో ఎల్బీనగర్ నియోజకవర్గం హస్తినాపూర్ డివిజన్లోని భూపేష్ గుప్తా నగర్లో విద్యార్థులు కళ్యాణ లక్ష్మి మాకొద్దు, విద్యకు పదిహేను శాతం బడ్జెట్ ప్రభుత్వం కేటాయించాలి అంటూ విద్యార్థులు ఆరోపిస్తున్నారు.
విద్యకు పదిహేను శాతం కేటాయించాలి. రాష్ట్ర బడ్జెట్లో విద్యకు పదిహేను శాతం కేటాయించాలి.
విద్యాలక్ష్మి పథకం కావాలి, కళ్యాణ లక్ష్మి పథకం వద్దు. విద్యాలక్ష్మి పథకం కావాలి, కళ్యాణ లక్ష్మి పథకం వద్దు. లక్ష్మి పథకం కావాలి, కళ్యాణ లక్ష్మి పథకం వద్దు. విద్యాలక్ష్మి పథకం కావాలి, కళ్యాణ లక్ష్మి పథకం వద్దు.
ఏమా నిన్న.
కళ్యాణ లక్ష్మి వద్దు, విద్యాలక్ష్మి కావాలి.
కళ్యాణ లక్ష్మి వద్దు.
కళ్యాణ లక్ష్మి వద్దు,
విద్యాలక్ష్మి కావాలి.
విద్యాలక్ష్మి కావాలి.
కళ్యాణలక్ష్మి వద్దు.
కళ్యాణ లక్ష్మి వద్దు, విద్యాలక్ష్మి కావాలి.
విద్యాలక్ష్మి కావాలి.
రాష్ట్ర బడ్జెట్లో ఫిఫ్టీన్ శాతము ఎడ్యుకేషన్కు, రాష్ట్ర బడ్జెట్లో పదిహేను శాతం విద్య కేటాయించాలి.
రాష్ట్ర బడ్జెట్లో పదిహేను శాతం విద్య కేటాయించాలి.
రాష్ట్ర బడ్జెట్లో విద్యకు పదిహేను శాతం కేటాయించాలి.
రాష్ట్ర బడ్జెట్లో విద్యకు పదిహేను శాతం కేటాయించాలి.
నా పేరు స్నేహ. వి కళ్యాణ లక్ష్మి పథకం వద్దు, మాకు విద్యాలక్ష్మి పథకం కావాలి.
Studying degree second year and Ibrahimpatnam. ఈ జనరేషన్లో పేరెంట్స్ ఎలా ఉన్నారంటే ఎక్కువ ఎయిటీన్ ఇయర్స్ ఎయిటీన్ ఇయర్స్ అంటే పిల్ మన పైసలు పేరెంట్స్కి ఎట్లా ఒక ఫాదర్ ఫాదర్ మదర్ ఉంటారు కదా, కొంచెం సిచ్యువేషన్ ఎట్లా కొంచెం పైసా కట్నం తగ్ తగ్గిస్తురు మ్యారేజ్ చేసేద్దామని మన పేరెంట్స్ ఏంది తక్కువ లక్ష్మీ పథకానికి వెళ్తురు. అలా వెళ్ళొద్దు, మనం ట్వంటీ ఇయర్స్ వచ్చే వరకు విద్య లక్షణం తీసుకోవాలని నేను ప్రకటన.